హాయ్ అండి, నమస్తే. ఈరోజు మన వంటల ఖజానాలో కోనసీమ స్టైల్లో బెండకాయ రొయ్యలు పులుసు చేసుకోబోతున్నాం. ఇది పుల్ల పుల్లగా, కారం కారంగా చాలా టేస్టీగా ఉంటుంది. ఇక లేట్ చేయకుండా ఈ కూరని ఎలా వండుకోవాలో చూసేద్దాం పదండి. దీనికోసం నేను ముందుగా హాఫ్ కేజీ బెండకాయలను తీసుకొని అంగుళం సైజులో ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. అలాగే పసుపు నిమ్మరసం వేసి క్లీన్ చేసుకున్న అరకప్పు రొయ్యలు తీసుకున్నాను. ఒక పెద్ద ఉల్లిపాయను, 4 పచ్చిమిర్చిని సన్నగా కట్ చేసి పెట్టుకున్నానండి. నిమ్మకాయ అంత సైజు చింతపండును ఒక బౌల్లో వాటర్ వేసి నానబెట్టి పక్కన పెట్టుకున్నాను. ముందుగా స్టవ్ మీద కడాయి పెట్టి ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ వేడయ్యాక ముందుగా క్లీన్ చేసి పెట్టుకున్న రొయ్యలను వేసుకొని 2 నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. రొయ్యలు బాగా ఫ్రై అయ్యాక కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ, పచ్చిమిర్చి వేసుకుని ఒకసారి బాగా కలుపుకొని 2 నిమిషాలు మగ్గనివ్వాలి. ఉల్లిపాయ ముక్కలు బాగా మగ్గాక బెండకాయ ముక్కలు వేసుకుని ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టి 2 నిమిషాలు మగ్గించుకోవాలి. తర్వాత మూత తీసి ఒకసారి కలుపుకొని అరకప్పు వాటర్ వేసి మూత పెట్టి ఒక 4 నిమిషాలు ఉడికించుకోవాలి. తర్వాత మూత తీసి 1.5 స్పూన్ కారం, కొంచెం పసుపు వేసుకొని బాగా కలుపుకోవాలి. బాగా కలుపుకున్న తర్వాత మనం ముందుగా నానబెట్టి ఉంచుకున్న చింతపండును రసం తీసి వేసుకుని ఒక 5 నిమిషాలు మూత పెట్టి ఉడికించాలి. తర్వాత కూర ఉడుకుతూ ఉన్నప్పుడు 1.5 స్పూన్ సాల్టు, అలాగే 2 కరివేపాకు రెమ్మలు వేసుకోవాలి. తర్వాత 1 స్పూన్ ధనియాల పొడి, పావు టీ స్పూన్ జీలకర్ర పొడి వేసుకుని మరో 2 నిమిషాలు మూత పెట్టి ఉడికించాలి. పులుసు కాస్త చిక్కబడి దగ్గరికి అయ్యాక స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అంతేనండి, మన గోదావరిలో స్పెషల్ బెండకాయ రొయ్యల పులుసు రెడీ. మా రెసిపీస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. అలాగే ఈ రెసిపీ ఎలా ఉందో కామెంట్ చేయండి. అలాగే మరిన్ని రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.